Good evening, God bless you. నా పేరు ఎంవి సుబ్బారావు. ఈరోజు చిన్న వాక్యం చెప్పుకుందాం. ఆది కాండము 7వ అధ్యాయము 16వ వచనం. ప్రవేశించినవన్నీ దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము సమస్త శరీరులలో మగదియు ఆడదియు ప్రవేశించెను. అప్పుడు యెహోవా ఓడలో అతన్ని మూసివేసెను. Thank you and otherwise. ఈ సన్నివేశం రక్షణ వాడ. యెహోవా నోవాహుకు కల్పించిన రక్షణ వాడ. యెహోవా నోవాహు, నోవాహు కుటుంబ సభ్యులు, నోవాహు, నోవాహు భార్య, అతని కొడుకులు ముగ్గురు, కోడండ్రు ముగ్గురు, మొత్తం ఎనమండుగురికి దేవుడు కల్పించిన రక్షణ వాడండి. దేవుడు చెప్పిన ప్రకారము నోవాహు చేయడం వల్ల అతను రక్షణ వాడలోకి ప్రవేశించాడు. మనం కూడా దేవుని మాట విని అతని ఆజ్ఞలను గైకొని అతని మాటలని పాటించడం వల్ల అతని కుటుంబ సభ్యులు రక్షణ వాడలోకి ప్రవేశించారు. అంతేకాదు, మనం కూడా దేవుని మాటలను పాటించి మనం కూడా రక్షణ వాడలో ప్రవేశిద్దాం. దేవుడు అట్టి కృపను మనకి దయచేయను గాక. చిన్న ప్రార్థన చేసుకుందండి. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఈ యొక్క నోవాహుకి కల్పించిన రక్షణ వాడను నాకు మా కుటుంబ సభ్యులకు కల్పించిన రక్షణ వాడను నాకు, మాకు, మా కుటుంబ సభ్యులకు కల్పించమని, మేము మీ యొక్క మాటలకు, మీ యొక్క ఆజ్ఞలకు, మీ యొక్క కట్టడలకు విధేయత చూపించి మీకు లోబడి మీ యొక్క మార్గంలో నడిచే భాగ్యం నాకు మాకు కల్పించమని, ఈ విధంగా మేము నడుచుకుని మీ యొక్క రక్షణ వాడలో ప్రవేశించడానికి మాకు మార్గం సిద్ధం చేయమని, వచ్చే ప్రార్థన ఆలకించమని, ఈ యొక్క సుదర్శన ముగ్గులు యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారిని, వారి కుటుంబంలో ప్రత్యేక సభ్యులు, సుదర్శన ముగ్గులు యూట్యూబ్ ఛానల్ నన్ను 30 అరదంతలు నూరంతలు ఫలించమంటుంది. మీ ఘనత మహిమ ప్రభావం తెస్తుంది. నజరేయుడైన యేసు అత్యున్నత నామంలో హృదయపూర్వకంగా ప్రార్థించి అడిగి పొందినాం తండ్రి, ఆమేన్. Thank you and always. Sudarshan Moggula YouTube channel like చేయండి, share చేయండి, subscribe చేయండి. నేను ఇంకా దొమ్మెరాట్లో నేను సాయంత్రం వచ్చానండి. All the best. YouTube channel ప్రతి టెలిగ్రామ్లోను, ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్లోను, ట్విట్టర్లోను, వాట్సాప్లోను, ప్రతి దాంట్లోనూ పెడుతున్నాండి. టెలిగ్రామ్, వాట్సాప్, యూట్యూబ్ లింకు ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకోగలరు.
రికార్డ్.